హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. Welcome back to Natukollu A to Z channel. ఈ ఛానల్లో అయితే ప్రతిరోజు అయితే మనకైతే నాటుకోళ్ళ గురించి అయితే డైలీ వీడియోస్ వస్తాయి. నాటుకోళ్ళను ఎలా పెంపకం చేయాలి, నాటుకోళ్ళకు ఏం రోగం వస్తే ఏ మందు వాడాలి అనే దాని గురించి అయితే ప్రతి ఒక్కటి అయితే ఈ ఛానల్ని అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన విలేజ్కి సంబంధించిన కోళ్ళను, అలాగనే కోళ్ళలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఆ రకాల గురించి ఈ ఛానల్లో అయితే ప్రతి ఒక్క రోజు అయితే వీడియో రూపంలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. షెడ్డును ఏ విధంగా మేక్ చేసుకోవాలి, కోళ్ళను ఎలా పెంపు చేసుకోవాలి, కోళ్ళకు బలానికి ఏ మందు వాడాలి, కోళ్ళకు ఏం రోగం వస్తే ఏ మందు వాడాలి, కోడి పేన్ అయితే ఏ మందు వాడాలి, కోడిని ఏ విధంగా పొదిగేయాలి అనే దాని గురించి ఈ ఛానల్ అయితే మనకైతే ప్రతి ఒక్క రోజు అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఈ నాటుకోళ్ళు A to Z channel అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకైతే కంపల్సరీ వీడియోస్ అయితే మీకు నచ్చుతాయి, నేను గ్యారంటీ కూడా ఇస్తాను మీకు. ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్లో కనబడే అయితే గిర్రాజు పిల్లలు ఇవి. గిర్రాజు పిల్లలు తీసుకొని అయితే నాకు ఒక 2 మంత్ పైన అవుతుంది. ఇవైతే ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఒక పావు కేజీ అయినాయి. అలాగే మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నా కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, నాకు కాల్ చేయొచ్చు, లేదంటే టెక్స్ట్ కూడా చేయొచ్చు, నా వాట్సాప్ మెసేజ్ కూడా చేయొచ్చు. అలాగే నా డిస్క్రిప్షన్లో నేను నా నెంబర్ ఇస్తా. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, తప్పకుండా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నా. చూడొచ్చు మనకైతే ఇదైతే నా కోళ్ళను పెంచడానికి అయితే ఇదే నాకు షెడ్ ఉంది. ఇదే కాకుండా ఇంకా పక్కపడ్డ కూడా ఇంకో షెడ్ ఉంది. ఇంట్లోనే ఇంకా ఇవి ఈ కోళ్ళు ఉన్నాయి, మన గిర్రాజు పిల్లలు ఉన్నాయి, ఇంట్లోనే నాటు కోళ్ళు ఉన్నాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కపన్న బెల్ ఐకాన్ కూడా కొట్టారు. నా నుంచి వెళ్ళి ఏదైనా కొత్త నోటిఫికేషన్ వస్తే వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Thank you.